రైట్, ఇక డీటెయిల్స్ చూద్దాం. భారీ వర్షాలతో విజయవాడ ఒక్కసారిగా వణికిపోయింది. కుంభవృష్టితో ఎక్కడికక్కడ నీళ్లు నిలిచిపోయాయి. వర్షాల కారణంగా కొండచర్యలు విరిగిపడి నాలుగు ఇళ్లు ధ్వంసమైన ఘటన మొగల్రాజపురం అమ్మ కళ్యాణ మండపం దగ్గర చోటు చేసుకుంది. ఈ ఘటనలో నలుగురు గాయపడగా ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. శిథిలాల కింద మరో ఇద్దరు వ్యక్తులు ఉండడంతో భారీ వర్షంలో కూడా పోలీసుల సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. కొండ చర్యలు విరిగి పడుతుండటంతో పోలీసులు చుట్టుపక్కల ఇళ్లను ఖాళీ చేస్తున్నారు. ఈ ఘటనలో ఇప్పటి వరకు ఆరుగురిని రక్షించారు పోలీసులు.
కొద్దిగా వెనక్కి రండి.
రైట్, మనం చూస్తున్నాం వర్షాలు ఏ స్థాయిలో పడుతున్నాయో. ఇప్పటికే వాతావరణ శాఖ కూడా అలర్ట్ జారీ చేస్తుంది, అతి భారీ వర్షాలు కురవచ్చని చెప్పి. మనం చూస్తున్నాం కొండచర్యలు విరిగిపడి ఏదైతే ప్రాణం కోల్పోతున్న వారి సంఖ్య కూడా మనం కనిపిస్తున్నాం. అందుకే అక్కడ సహాయక చర్యలు కూడా కొనసాగుతున్నాయి వర్షంలో సైతం. పూర్తి అప్డేట్స్ తెలియజేయడం మా ప్రతినిధి హరీష్ సిద్ధంగా ఉన్నారు. రైట్ హరీష్.
ఆశ, ప్రస్తుతం విస్తారంగా కురుస్తున్నటువంటి వర్షంతో పెద్ద ఎత్తున వరద నీరు రోడ్ల మీదకి చేరుతుంది. పెద్ద ఎత్తున పలు చోట్ల కొండ చర్యలు కూడా విరుగుపడుతున్నటువంటి సిచ్యువేషన్స్ మనం చూస్తున్నాం. ఈ నేపథ్యంలోనే కొంతవరకు కూడా విజయవాడ సున్నపట్టి సెంటర్ లో ఇంటిపై కొండ కొండ చర్యలు దొర్లిపడ్డాయి. దీంతో ఒకరు మృతి చెందడంతో ఇంట్లో మరో ఇద్దరు చిక్కుకున్నారు. వాళ్ళందరినీ కూడా సురక్షితంగా కాపాడి ఆసుపత్రికి తరలించారు. రెండు రోజులుగా నిన్న ఈ రోజు పెద్ద ఎత్తున కురుస్తున్నటువంటి వర్షాలు, భారీ ఎత్తున వస్తున్నటువంటి వరద నీటితో విజయవాడ నగరం రోడ్లన్నీ కూడా మునిగిపోయాయి. విజయవాడతో పాటు చుట్టుపక్కల ప్రాంతాలన్నీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇతర జిల్లాల్లో కూడా ఇదే రకమైనటువంటి సిచ్యువేషన్స్ ని మనం చూస్తున్నాము. వాతావరణ శాఖ నుంచి వచ్చినటువంటి ఆదేశాల మేరకు ప్రస్తుతం బంగాళాఖాతంలో వాయుగుండం బలహీనపడింది. అర్ధరాత్రి విశాఖపట్నం నుంచి గోపాల్పూర్ మీదుగా కళింగపట్నంకు దగ్గరలో తీరం దాటేటువంటి అవకాశం ఉందని చెప్పి వాతావరణ శాఖ ప్రకటించింది. దీని ప్రభావంతో రాష్ట్రంలో విస్తారంగా వర్షాలు కురుస్తాయి. ప్రధానంగా కోస్తాంధ్రలో అక్కడక్కడ భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసేటువంటి అవకాశం ఉందని కూడా వాతావరణ శాఖ ప్రకటించింది. మిగిలిన చోట్ల మోస్తరుగా వర్షాలు కురుస్తాయి. ఇక తీరం వెంబడి బలమైనటువంటి ఎదురుగాలు ఉంటే లోతట్టు ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని చెప్పి కూడా ఆదేశాలు ఇచ్చారు. కాలువలు, కల్వర్టు, మ్యాన్ హోల్స్ ని దూరంగా నడువు నడుచుకోవాలని కూడా సూచించారు. పడిపోయినటువంటి విద్యుత్ లైన్లు, స్తంభాలు దూరంగా ఉండాలని కూడా ఆ సూచనలు జారీ చేశారు. పొంగిపొర్లే వాగులు, కాలువలు దాటేటువంటి ప్రయత్నం చేయటం కూడా ఇప్పుడున్నటువంటి సందర్భంలో సమంజసం కాదని విపత్తు నిర్వహణ శాఖ స్పష్టం చేసింది. ఈ నేపథ్యంలోనే ముందస్తు చర్యలు కూడా హెచ్చరికలు జారీ చేసినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ప్రతి మూడు గంటలకి వాతావరణ శాఖ నుంచి కూడా హెచ్చరికలు జారీ అవుతున్నటువంటి నేపథ్యంలో ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పి వాతావరణ శాఖ నుంచి ఆదేశాలు అందుతున్నాయి. ఆశ.
Right Harish, thanks for the update.